18,000
100.
18,500, 600, 600, 600, 700, 700, 800, 900, 19,000, 19,000, 19,000, 19,000, 19,000, 19,000, ఒప్పంద ఒప్పంద.
100. గట్టిగా వాను.
ఆ 19,000 ఒప్పంద. 200, 200, 200, అందరికీ వినపడుతుంది.
పెద్దగానబ్బా, వినపడదు కొంచెం.
200, 200, 300, 300, 400, 400, 400, 400.
100.
ఆ 19,400 ఏ 19,400 దో 19,400, 400, 20, 20, 50, 5 రూపాయలు. 19,500, 19,500, 19,500.
పెద్దగాను.
ఏ వినపడిన వాళ్ళు ఎవరు చెప్పమని.
ఉన్న సౌండ్ అంతా మార్కెట్ మొత్తం వస్తుంది.
19,500, 19,500, 500, 50, 50, 50, 50, 50, 600, 600, 600, 600,
నరేష్ ఒక్క రూపాయి కూడా అనలే.
19,600,
నేను ఆగితే అన్న అనుకున్నాడు.
నరేష్ చూడట్లేదు, నరేష్ అంటే వెనక్కి చూస్తున్నా.
19,600,
పాడిన వాళ్ళందరూ
19,600,
అమ్మ బాగానే ఉంది.
పాట పాడిన వాళ్ళందరూ పార్టీ ఉందంట.
600, 600, 600, 600, 600. కుట్టాలా? 19,600 ఏ 19,600 దో 19,600 3.
కొట్టే కొట్టే.
19,600 జెండా.